చాలా మార్పులు జరుగుతాయి జీవితంలో. ఏమిటా మార్పులు? బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, ఇట్లా దేహంలో మార్పులు ఉంటాయి. ఒక్కొక్కసారి సంపదలు ఉంటాయి, ఒక్కొక్కసారి సంపదలు పోతాయి, కుటుంబ సభ్యులు ఉంటారు, లేకపోతే మరణిస్తారు. ఇలా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నేను చలించను. నా మనస్సులో ఆందోళన, ఒత్తిడి, భయం ఉండవు. జనకుడు తను బంధం నుండి, అభద్రత నుండి పూర్తిగా స్వేచ్ఛ పొందానంటున్నాడు. ప్రారబ్ధవశాత్తు ఒకవేళ నేను సన్యాసాశ్రమం స్వీకరింపవలసి వస్తే నేను వెనకాడను, స్వీకరిస్తాను అంటున్నాడు జనకుడు. ఇష్టంతో, బంధంతో నేను గృహస్థుగా లేను, అయిష్టంతో నేను సన్యాసాశ్రమానికి దూరంగా లేను. కేవలం కేవలం ప్రారబ్ధం వల్ల మాత్రమే నాకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఇలా నడుస్తుంది. నాకు ఏ ఆశ్రమం పట్ల బంధం కానీ భయం కానీ లేవు. జ్ఞాని గృహస్థుకి కొన్ని ఉంటాయి లౌకిక వ్యవహారాలు, ప్రాపంచిక వ్యవహారాలు ఉంటాయి. అప్పుడు కర్మకాండకు వస్తాడు. జీవ జగత్ ఈశ్వర త్రిపుటిలో ఉంటాడు, పూజలు చేస్తాడు, కుటుంబంతో సహా సరదాగా సినిమాకి వెళ్తాడు, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తాడు, లోక సంగ్రహం కోసం ఇదంతా చేస్తాడు ఒక డ్రామాలాగా. ఆ జ్ఞాని ఇలా భావిస్తాడు, ఇదొక వేషం, ఇదొక పాత్ర అనుకుంటాడు. వ్యక్తిగతంగా తన గ్రీన్ రూమ్కి వచ్చి వేషం తీసివేసి ఆత్మ అనాత్మ వివేకంతో ఆత్మస్థితిలో రమిస్తాడు. అహం ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య. నా దేహం, భార్య అంటే భార్య దేహం, పిల్లల దేహాలు, అన్ని వేషాలు మిథ్య అనాత్మలు. అన్ని సంఘటనలు ఒక నాటకం, బూటకం, ఒక సినిమా. గ్రీన్ రూమ్లో గోప్యంగా ఏకాంతంగా నేను సాక్షి చైతన్యాన్ని అనుకుంటాడు.